మొన్న గొడవ జరిగింది, వీడియో పెట్టినా కదా, దానికి చాలామంది కామెంట్ చేసినారు ఇప్పుడు మీ అన్న కొడుకు ఎలా ఉన్నాడు అని. సో నేను ఇక్కడికి తీసుకొచ్చిన తర్వాత ఏం చేశానంటే, నాకు చెప్పకుండా తీసుకొని వెళ్ళిపోయారు మళ్ళీ ఆడికి. అంటే సారీ చెప్పారు మాకు. సో సారీ చెప్పినారు. మళ్ళీ ఈసారి ఏదైనా జరిగితే మేమే కొడతాం వాడిని, మసిరి వాడిని అని చెప్పి చాలా మాట్లాడినారు. అంటే నాకు తెలియకుండా తీసుకోమన్నారనమాట. నేను లేను, నేను జమియాకి పోయినా. సో నాకు తెలియకుండా నేను ఉంటే పంపిస్తాను పంపినని చెప్పి కోయటోళ్ళు ఏం చేశారంటే నన్ను జమియాకి పంపించేసి నేను ఉంటే పంపిస్తాను పంపిన అని చెప్పి ఏం చేశారంటే నన్ను జమియా పంపించేశారు. వాళ్ళ పాటికి వాళ్ళు అయితే ఆ పిల్లోడిని అక్కడ తీసుకోమన్నారు. ఇంకా వాడు కూడా భయపడి వెళ్ళిపోయాడు అనమాట వాళ్ళతో పాటు. ఇంకా కోయటోళ్ళు పిలిచిన తర్వాత పోకపోతే ఏమన్నా అంటారని భయపడినాడు వాడు. భయపడి మా బాబా వాళ్ళ అన్న కార్లో అయితే కూర్చొని వెళ్ళిపోయినాడు అక్కడికి. అక్కడ వెళ్ళిపోయి మసిరి వాడిని అలాగే మా వాడిని కూర్చోబెట్టి, వీడు పోలీసు వాడు ఒకడు ఉన్నాడు మా ఇంట్లో. సో వాళ్ళంతా కూర్చొని మాట్లాడి సెటిల్మెంట్ చేసినారు. దాని తర్వాత నాకు ఫోన్ చేసినారు, ఎక్కడున్నావు నువ్వు అని. నేను జమియా దగ్గర ఉన్నానని చెప్పిన. సరే నువ్వు రా, నీతో మాట్లాడాలన్నారు. ఆడికి తీసుకోమన్నారనమాట. ఆడికి తీసుకోమని నన్ను రమ్మన్నారు. నేను వస్తే చంపేస్తానని చెప్పిన. వాడిని నేను మీరు కూడా మా వాడిని తీసుకొని అక్కడ పెట్టినారంటే నేను చంపేస్తానని చెప్పి వార్నింగ్ ఇచ్చిన. వార్నింగ్ ఇస్తే కట్ చేసి పారేసినారు కోయేటోళ్ళు ఫోను. దాని తర్వాత నేను మళ్ళీ ఇంటికి వచ్చిన. ఇంటికి వచ్చిన తర్వాత మా కపిల్ వాళ్ళ అన్న వచ్చినాడు నా దగ్గరికి. ఏం రాము, నేనైతే ఆ పిల్లోడిని తీసుకొని అక్కడే ఇసిపెట్టినాను అన్నాడు. నేను ఒకటే మాట చెప్పినా, ఎందుకు ఇసిపెట్టినావు నువ్వు అన్నా. ఒకటే మాట అంటానే, ఏం కాదు రాము, నేను మాట్లాడినా అంతా సెట్ చేసినాను అన్నా. నువ్వు మాట్లాడడం కూడా తప్పు రాము, ఎట్లంటే అట్లా మాట్లాడినావు గలీజ్గా, వాడిని కొట్టను పోయినావంట, వాడిని గుద్దేదానికి పోయినావంట అన్నీ చెప్పినాడు వాడు. అంటే అవును బాబా, రేపు నీ కొడుకుని కొడితే నువ్వు గమ్మున ఉంటావా అని అడిగినా నేను. నేను ఎందుకు గమ్మున ఉంటా అన్నాడు. అంతే కదా బాబా, నా కడుపును పుట్టకపోయినా వాడు నా కొడుకే, నన్ను నమ్మి ఇక్కడికి వచ్చినాడు, ఏదో ఇంటికాడ కష్టాలు ఉన్నాయి కదా అని చెప్పి నేను తీసుకొని వచ్చినాను అని చెప్పిన. సో ఇదంతా మాట్లాడినాము, సెటిల్ చేసినాము. వాడు కూడా అన్నాడంట, నాకు ఇక్కడే బాగుంది, కాకపోతే ఆ మసిరి వాడితోనే ఇబ్బంది, నాకు ఇక్కడ చాలా బాగుంది, నాకు నెల బద్దు జీతం వస్తుంది, నాకు ఇంటి దగ్గర ఇబ్బందిగా ఉంది కాబట్టి నేను ఇక్కడికి వచ్చినాను, వీడు కొడతా ఉంటే నాకు కొద్దిగా ఇబ్బందిగా ఉంది, వాడితో నస ఎక్కువైంది అని చెప్పి మా వాడు కూడా ఓకే నాకు పర్లేదు, నేను చేసుకోగలుగుతాను, వాడు ఏమనకంటా ఉంటే నేను చేసుకోగలుగుతాను అని చెప్పి మా వాడు కూడా ఒప్పుకొని అక్కడ ఉన్నాడు. ఇంకా ఆ రోజు ఇసిపెట్టేసిన. ఆ రోజు నుంచి ఇంతవరకు నేను వాడి దగ్గరికి పోలా. అంటే నాకు డ్యూటీలు ఎక్కువ అయిపోయినాయి, నేను ఒక్కనే డ్రైవర్ని ఉండా. సో ఇప్పుడు ప్రజెంట్ నాకు ఒక చిన్న డ్యూటీ పడింది. సో ఆ డ్యూటీ అక్కడికి ఆ రూటే పోతాను అనమాట. సో పోతా పోతా ఒకసారి చూద్దాము. మీ అందరికి కూడా, మీరు కూడా చాలామంది అడుగుతున్నారు ఇప్పుడు ఎలా ఉంది మీ అన్న కొడుకుది పరిస్థితి అని చాలామంది అడుగుతున్నారు. సో ప్రజెంట్ నేను అక్కడికి వెళ్తానా, డైరెక్ట్ ఇంకా చూపిస్తాను మీకు. నేను ఇంతవరకు వాడికి ఫోన్ కూడా చేయాల, ఫోన్ చేయకుండా డైరెక్ట్ చూపిస్తే మీకు అర్థమవుతుంది కదా. సో చాలా మంది నన్ను అంటున్నారు ఫేక్ ఫేక్ అని, ఫేక్ రియల్ తెలుస్తుంది మీకు కూడా. నేను ఇంతవరకు ఫోన్ కూడా చేయాల. సో డైరెక్ట్ వెళ్ళిపోతా, స్కిప్ చేయకుండా చూడండి, వాడి పరిస్థితి ఎలా ఉందో మీకే తెలుస్తుంది. సో వాడు ఉన్న ఏరియాలో కరెంట్ లేదు. కరెంట్ లేదంటే వీళ్ళు కోయేటోళ్ళు పెట్టి లేదని కాదు, ఇక్కడ గవర్నమెంట్ అక్కడ కరెంట్ ఇవ్వలేదన్నమాట. సో అది ఒక ఖాళీ ప్లేస్. ఖాళీ ప్లేస్లో వీళ్ళు ఒక కళ్యాణ మండపం, అంటే కళ్యాణ మండపం ఏం కాదు, అది ప్లాస్టిక్ పట్టలు వేసుకొని అక్కడ ఏదైనా ఫంక్షన్లు కానీ, పెళ్లి జరగదు, ఏదైనా పార్టీలు, బర్త్డే ఫంక్షన్లు ఇలాంటి ఏదైనా విందు పెట్టుకుంటారు వీళ్ళు, ఎక్కువగా పార్టీలు పెట్టుకుంటూ ఉంటారు, భోజనాలు. సో అలాంటి జరుగుతూ ఉంటాయి. అలాంటి జరిగే కాడ వీడు ఆర్ఎస్ అనమాట. సో ఆర్ఎస్ అంటే వాచ్మెన్ టైపు. అక్కడ ఏదన్నా ఎవరైనా పనులు వచ్చినా కూడా, లేదంటే ఏదైనా హెల్ప్ చేయాలన్నా కూడా, ఏదైనా క్లీన్ చేసుకోవాలన్నా కూడా అన్ని వీడియో చేసుకుంటూ ఉంటాడు. వీడికి అంతా బాగానే ఉంది, అంతా బాగానే ఉంది, కోయటోళ్ళు మంచోళ్ళు అంతా బాగుంది. వాడిని అడిగే వాళ్ళు కూడా లేరు. ఎందుకంటే ఇళ్లల్లో పని చేస్తే చాలా ఇబ్బందులు ఉంటాయి. ఎందుకంటే పొద్దున్న లేచినప్పటి నుంచి ఏం చేస్తున్నాడు, తిన్నాడా, ఇవన్నీ పెద్ద పంచాయతీలు ఉంటాయి. పనుకొని ఉన్నాడు, వీడు పని లేదు బాట లేదు అని ఇట్లా చాలా ఉంటాయి. అక్కడ ఏం లే, వాడి ఇష్టం వచ్చినప్పుడు పని చేసుకోవచ్చు, వాడి ఇష్టం వచ్చినప్పుడు వంట చేసుకొని తినచ్చు, వాడి ఇష్టం వచ్చినప్పుడు స్నానం చేయొచ్చు, ఇట్లా చాలా ఉంటాయి. ఇక్కడ ఇక్కడ మా ఇళ్ళల్లో ఎట్లా అంటే నీట్గా లేకపోయినా కూడా అరుస్తారనమాట. సో అక్కడ ఎట్లయినా ఉండొచ్చు వాడు. అందుకే మొన్న వీడియోలో అయితే కొద్దిగా రోతగా కనపచ్చినాడు, వాడిని ఎవరు పట్టించుకోరనమాట, వాడి ఇష్టం ఎట్లయినా ఉండొచ్చు. కానీ ఇక్కడ ఇళ్లలో పనిచేసే వాళ్ళు మాత్రం నీట్గా ఉండాలి. చూడండి ఇప్పుడు ఎట్లా నీట్గా ఉన్నానో, సో ఈ విధంగా నీట్గా ఉండాలి. అక్కడైతే కల్లి వాళ్ళు ఎట్లయినా ఉండొచ్చు. మనము వాడు గడ్డం గిడ్డం అన్ని అట్టే పెట్టుకొని ఉన్నాడు. ఏమి అట్టున్నావంటే ఇక్కడ బాగుంది బాబాయ్, నాకు బాగుంది, స్టైల్గా ఉంది అని చెప్పి అన్నాడు. సో మా రూమ్కి తీసుకొని పోయి గడ్డం కూడా గొరిగిచ్చేసిన. సో గడ్డం గొరిగిన తర్వాత ఇప్పుడు ఎలా ఉన్నాడో చూపిస్తాను మీకు కూడా. నేను ప్రజెంట్ ఆ రూటే పోతున్నా, మా మేడం పెరిగిచ్చింది, ఆ సాదబ్దుల్లా అనమాట ఆ ఏరియా పేరు. సో అక్కడికైతే వెళ్తానా. పోతా పోతా దోవలో ఫస్ట్ వాడిని పలకరించి వాడి పరిస్థితి ఎలా ఉందో మీకు కూడా చూపిస్తా. మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చాలా మంది నన్ను అన్నారు మీరు ఫ్రాడ్ ఫ్రాడ్ అని. ఫ్రాడ్ అయితే కాదు, ఇది నిజం, పచ్చి నిజం, ఇది జరిగింది. సో కొంతమంది అయితే నన్ను అన్నారు, అన్న మన దేశం కాదు కదా, నువ్వు జాగ్రత్త అన్న, ఏదన్నా ఇబ్బంది పెడతారేమో అని. సో ఏమి ఇబ్బంది పెట్టరు, ఎందుకంటే మా కువైట్ వాళ్ళు చాలా మంచోళ్ళు. నేను తప్పు చేయనని వాళ్ళకి తెలుసు. సో తప్పు చేస్తే నేను నిలదీస్తానని కూడా వాళ్ళకి తెలుసు. అందుకోసమే నన్ను అయితే మా కువైట్ వాళ్ళు కూడా ఏమల్లా నాకు సపోర్ట్ చేశారు. అంటే నువ్వు చేసింది కరెక్టే, కాకపోతే బూతులు మాట్లాడినావంట, సో అలా మాట్లాడడం తప్పు రాము అన్నారు. నేను ఒకటే మాట చెప్పిన, నీ కొడుకుని కొడితే మీరు గమ్మున ఉంటారా, నా కొడుకుని కొడితే నేను గమ్మున ఉండాలా అని. వాళ్ళు కూడా అన్నారు అవును కొడుకుని కొడితే ఎవరు ఒప్పుకోరు అన్నాడు. ప్రజెంట్ అయితే నేను అక్కడికి వెళ్తున్నా. వాడైతే ఇప్పుడు ఒకే సెట్ అయిపోయినాడు. ప్రజెంట్ అయితే ఇప్పుడు మసిరోడు కూడా ఏం అండంలే, బాగానే ఉన్నాడు. ఆ వాడిని కూడా అడిగినారు, మా అన్న కొడుకుని కూడా అడిగినారు కోయేటోళ్ళు, ఎరా ఇంటికి పోతావా అని. అడిగితే లేదు లేదు నేను పోను, నాకు మసిరి వాడితో ఒక్కటే ఇబ్బంది, నాకంతా బాగుంది, నేను ఇక్కడే చేసుకుంటాను, నేను ఇంటికి పోతే నాకు డబ్బులు కూడా లేదు, నేను నాకు బాగుంది ఇక్కడే ఉంటానని చెప్పి కూడా చెప్పినాడంట వాడు. ఇంకేం చేద్దాము మనమైతే, అక్కడ గొడవ జరిగిందని తీసుకొని ఇంటికి తీసుకొచ్చేసిన. సో ఇంటికి తీసుకొచ్చిన తర్వాత నన్ను జమియా పంపించేసి నేను ఇంటి దగ్గర ఉంటే వాడిని పంపిస్తానో లేదని చెప్పి వీళ్ళు కోయేటోళ్ళు మళ్ళీ తీసుకొని అడిచిపెట్టినారు. ప్రజెంట్ అయితే సెట్ బాగానే ఉన్నాడు. నేను కూడా ఇంతవరకు పోలా, ఆ రోజు గొడవ జరిగినప్పటి నుంచి ఇంతవరకు నేను కూడా పోలా, ఇప్పుడే పోతున్నా, నేను కూడా ఆ రూటే పోతున్నా కాబట్టి మీకు కూడా చూపిస్తా. ఇంతవరకు వాడికి ఫోన్ కూడా ఇలా ఫోన్ చేసి అరే నేను వస్తాను అని కూడా చెప్పలా, డైరెక్ట్ వెళ్ళి చూపించానంటే మీకు కూడా బాగుంటది, అప్పుడే తెలుస్తుంది మీకు ఇది ఫ్రాడా నిజమా అని. సో అందుకోసమే నేనైతే వాడికి ఫోన్ కూడా చేయాలా, డైరెక్ట్ వెళ్ళిపోతున్నా, చూద్దాం వాడి కథ. ఇంక ఇక్కడ ఉంది కదా, ఇది మరూర్ అంటారు. అంటే మరూర్ అంటే మనకి లైసెన్స్ ఆర్టీఓ ఆఫీస్ అనమాట. ఇదే ఇక్కడ లైసెన్స్ చేయించే ఆఫీసు. ఇంక ఇక్కడే ట్రైల్ కొట్టేది కూడా ఆ పక్క లెఫ్ట్ సైడ్లో అయితే ఉంది. ఈ రూట్లోనే కళ్యాణ మండపాలు అయితే ఉన్నాయి, చాలా ఉన్నాయి, ఒకటి కాదు రెండు కాదు. ప్రతి ఒక్క దాంట్లో కరెంట్ అయితే లేదు, మా వాడు ఒక్కటే కాదు, ప్రతి ఒక్క దాంట్లో అయితే కరెంట్ లేదు. ప్రజెంట్ ఇక్కడ జనరేటర్లు ఉన్నాయి, పెద్ద పెద్ద జనరేటర్లు. వాళ్ళకి కరెంట్ కావాలన్నప్పుడు వాళ్ళకి నీళ్లు కావాలన్నా లేదంటే సెల్ ఛార్జింగ్ పెట్టుకోవాలన్నా ఆ జనరేటర్ ఆన్ చేసుకుంటే కరెంట్ అనేది పెట్టుకోవచ్చు అనమాట. ఒక గంట రెండు గంటలు పెట్టుకొని మళ్ళీ ఆఫ్ చేసుకోవాలి. ఇదిగో ఇక్కడ లెఫ్ట్ సైడ్ ఉంది కదా, ఇదే కళ్యాణ మండపం. ఇక్కడ చాలా ఉన్నాయి. ఇది ఇక్కడ రైట్ సైడ్ లో చూడండి, ఇది ఒకటి, ఇక్కడ రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ ఇట్లా చుట్టూ మొత్తం అన్ని ఉన్నాయి. ఇది మా వాడిది, లెఫ్ట్ సైడ్ లో ఉంది కదా, ఇది వచ్చి మా వాడిది అనమాట. అంటే మా కువైట్ వాళ్ళ అన్నది, ఇక్కడే మా వాడు పనిచేసేది. చూద్దాం. అప్పుడు నేను గొడవ పడినప్పుడు వాడు ఆడ పనుకున్నాడు. వాడు పనుకున్నప్పుడు మా వాడు వీడియో తీరా అంటే వీడియో తీయలేకపోయినాడు. ఇదంతా కూడా మా వాడు ఒక్కడే క్లీన్ చేసుకుంటాడు. ఇంకా వాడి రూమ్ వచ్చి ఇదే. నేనైతే ఫోన్ కూడా చేయలే వాడికి, డైరెక్ట్ వచ్చేసిన. చూద్దాం ఏం చేస్తున్నాడు. ఏ మనీ మనీ ఏం చేస్తున్నావు? చూడియా ఈ టైం దాకా పనుకున్నాడియా, వాడికి అత్తట్టున్నది. చూశారు కదా, మేము పొద్దున్న ఆరు గంటలకు లేచినాము, బండ్లు కడిగినాము, మేము మళ్ళీ ఫ్రెష్ అప్ అయ్యి వచ్చినాము. వీడైతే ఇప్పుడు కూడా పనుకున్నాడు. ఇప్పుడు టైం ఎంత తెలుసా, పదిన్నర అవుతుంది. ఇటుంటది. వీడు ఫ్రీడమ్ అనమాట. వీడు ఏ పనైనా చేసుకోవచ్చు, వాడి ఇష్టం వచ్చినప్పుడు లేచి పని చేసుకోవచ్చు, వాడి ఇష్టం వచ్చినప్పుడు లేచి వంట చేసుకొని తినచ్చు. ఆ రోజు మాత్రము కొద్దిగా దేత్తడి పోచమ్మ కూడా అయింది కొద్దిగా, ఎందుకంటే వాడు చేసింది మసి రోడ్ చేసింది అట్లా అనమాట. సో ఇప్పుడైతే ప్రజెంట్ అయితే మా వాడు సెట్ అయిపోయినాడు. ఇదో ఇదే జనరేటర్, వీడికి కరెంట్ కావాలంటే ఇదో ఈ జనరేటర్ ఆన్ చేసుకుంటాడు. జనరేటర్ ఆన్ చేసుకుంటారు. దీంట్లో డ్రమ్ములో నీళ్ళు అయితే ఉంటాయి. ఈ డ్రమ్ములో ఎప్పుడు వాడకుండా ఉండొచ్చు. దీని వెనకాలే ఒక కుళాయి అయితే ఉంది, ఆ కుళాయిలోనే నీళ్ళు వస్తాయి వాడికి. అంతా బాగానే ఉంటుంది అబ్బా, కాకపోతే ఆ మసిరే వాడితోనే ఇబ్బంది, అదొక్కటే వాడికి పంచాయతీ. లేకపోతే వాడు బాగా బ్రహ్మాండంగా చేసుకుంటా బాబాయ్ నాకేం ఇబ్బంది లేదంటాడు. సో ఇక్కడ వాటర్ వస్తుంది అనమాట. ఇదంతా కూడా వాడి రాజ్యమే. వాడు ఎప్పుడైనా లేచి పని చేసుకోవచ్చు, ఎప్పుడైనా ఇది చేసుకోవచ్చు, హ్యాపీగా ఉంటాడు. కాకపోతే ఆ మసిరి వాడితో కొద్దిగా సాయంత్రం మొత్తానే వస్తాడు వాడు. ఆ మసిరి వాడు మా కోయడోడు వాళ్ళ అన్న ఇద్దరు సాయంత్రం వచ్చి ఒక రెండు గంటలు మూడు గంటలు కూర్చుంటారు. సో ఆ రెండు గంటలు మూడు గంటల సేపు వాడికి కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది, ఎందుకంటే వాళ్ళు ఉంటారు కాబట్టి. మిగతా టైంలో ఇంకా వాడు ఫ్రీడమ్, వాడి ఇష్టం, ఎప్పుడైనా లేయచ్చు, ఎప్పుడైనా తినొచ్చు, ఎప్పుడైనా పనుకోవచ్చు, హ్యాపీగా ఉంటుంది. వాడిని కూడా అడిగారు కోయేటోళ్ళు, పోతావా ఇంటికి అని. వాడు నేను పోను, నేను ఉంటాను అన్నాడంట. సో అది ఏం మాట్లాడినారు ఆ రోజు?
చెప్పు బాబాయ్.
నిజం చెప్పేసి ఏం మాట్లాడినారు, ఏం కథ, నువ్వేం ఏ నీకు ఎట్లా ఉన్నది, ఏమై ఇప్పుడు ఆ రోజు గొడవ పడినప్పటి నుంచి నీకు ఎట్లా ఉన్నది, ఇప్పుడు సెట్ అయిందా?
నువ్వు ఏమ సెట్ అయిపోయింది బాబాయ్.
వాడు ఏమని అంటున్నాడు మళ్ళా?
అసలు మాట్లాడను కూడా మాట్లాడడం లే.
ఇప్పుడు నీకు ఓకే అయిపోయింది, బాగుంది ఇక్కడ.
ఓకే అయిపోయింది బాబాయ్.
నువ్వు మా ఇంట్లో కన్నా ఈడే బాగుంటావు.
ఆ రోజు నువ్వు అట్ట పోయినావు, ఇంకా మా మీకు మా కోయటోడు వాళ్ళందరూ పిలుచుకొని వచ్చినాడు ఇడికి. వచ్చి మజిరోని గట్టిగా మాట్లాడినారు. నన్ను ఇండియా పోతావంటే నేను పోతా అంటే మా కోయటోడు వచ్చి లేదు నువ్వు ఉండు ఇది ఇది అని మాట్లాడి నన్ను సెట్ చేయించినాడు ఈడ. ఇంకా ఆ రోజు అడిగినాడు, నువ్వు వాడికి మీదకి ఇది ఎత్తినావా అని.
వాడు ఫస్ట్ నన్ను కొట్టినాడు బాబా. ఇంకా నేను నేను ఎందుకు గమ్మున ఉండాలని చెప్పి నేను తీసుకొని కొట్టినా. అని ఇంకా గంట గంటన్నర సేపు కొట్టుకున్నాం బాగా ఇద్దరము. తర్వాత ఎందుకు గొడవ వచ్చింది మీ ఇద్దరి మధ్యన అది ఇది అడిగినాడు బాబాయ్. ఆ వాటర్ బాటిలే బాబా తంతున్నాడు ఊరికూరికే వాటర్ బాటిల్ని, నేను ఎందుకు తంతున్నావు అన్నా, దానికి నా మీద చేయి చేసుకున్నాడు. ఇంక నాకు ఇలా ఇంకా నాకు మండింది, ఇంక నేను కొట్టినా, ఇంక ఇద్దరం కొట్టుకున్నాం బాగా. ఇంక నేను కోవిడ్ ఫోన్ చేసి ఓ నన్ను కొడుతున్నాడని చెప్పేసిన నేను. ఇంకా ఆడ నుంచి ఇంక ఇట్లా ఇంకంత తెలిసిందే కదా బాబు, ఇంక నువ్వు చెప్పినావు అంత నీకు ఫోన్ చేసి ఇట్లా జరిగింది.
సో అది చూశారు కదా, వాడికైతే మనము దేత్తడి పోచమ్మ గుడి ఇచ్చేసి మసిరి వాడికి మా వాడిని అయితే సెట్ చేసిన. మా వాడికి ఇక్కడ హ్యాపీగానే ఉంది, కాకపోతే ఆ మసిరి వాడితో ఒక్కటే ఇబ్బంది, ఎరా వాడితో ఒక్కటే ఇబ్బంది. ఇక్కడంతా వాడి ఇష్టం, ఎప్పుడైనా లేయచ్చు, ఎట్టున్నా అడిగేవాళ్ళులే. అదే ఇంట్లో అయితే నీట్గా ఉండాలా, స్మెల్ రాకూడదు, ఇట్లా చాలా పంచాయతీలు ఉంటాయి. ఇక్కడైతే వాడి ఇష్టం, ఏమైనా చేసుకోవచ్చు, ఎప్పుడైనా లేచి ఎప్పుడైనా పని చేసుకోవచ్చు, ఎప్పుడైనా తినొచ్చు, వాడిని అడిగే వాళ్ళేలే. కాకపోతే ఇది కొద్దిగా చూసుకుంటా ఉండాలా, ఎవరన్నా వస్తూ ఉంటారు, కొంతమంది ఈ దొంగ నా కొడుకులు వస్తూ ఉంటారు, వైర్లు పెరుక్కోమోతూ ఉంటారు, ఇట్లాంటివన్నీ ఉంటాయి. సో దానికోసం వీడు బాగా ఆయుధాలు కూడా పెట్టుకొని ఉంటాడు. సో చూపిస్తాడు మీకు ఆయుధాలు. ఆయుధాలు కూడా పెట్టుకొని ఉన్నాడు, కత్తులు గిత్తులు పెట్టుకున్నాడు, ఒక సుత్తి పెట్టుకున్నాడు, తలకా బాగలు తింగడానికి ఇటన్నీ పెట్టుకొని ఉంటాడు. సో వాడిపైన ఎందుకు ఉపయోగించలేదంటే వాడు ఇక్కడ పని చేసేవాడు పాపము, చూసినాడు చూసినాడు చూసినాడు, వాడు ఓపిక నశించిపోయింది. సో మొత్తానికి దీన్ని అయితే ఎత్తినాడంట కొట్టేదానికి. సో ఆ రోజు నేను కూడా కొట్టకుండా, చాలామంది అన్నారు నువ్వు కొట్టచ్చు కదా అని, కొట్టడం పెద్ద విషయం కాదు. వాడు చాలా భయపడినాడు. ఎలా భయపడలేరు ఆ రోజు? నేను వచ్చే లోపల వణికిపోయినాడు. వీడు వీడియో తీరా అంటే వీడు వీడియో తీరా, ఆడ గొడవ జరిగింది. సో మొత్తానికైతే సెట్ అయిపోయినాడు, ఎటువంటి ఇబ్బంది అయితే లేదు. వీడికి కూడా చాలామంది ఫోన్ చేసినారంట, ఏరా ఎవరినో కొట్టినారంట అది ఇది అని. వాళ్ళ అమ్మలకు కూడా చాలామంది ఫోన్ చేశారంట. సో అలా ఫోన్ చేసి పలకరించి అంద అడిగిన వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. సో ఇక్కడైతే వాడికైతే సెట్ అయిపోయింది, హ్యాపీగా ఉన్నాడు. వాడు ఇంటికి పోవాలన్నా కూడా పోడంట, ఈడే ఉంటాడంట. ఎందుకంటే నీకు ఇంటికి పోతే ముప్పై వేలు ఎవరు ఈరు. సో వాడు ఇక్కడ ఉన్నాడంటే ముప్పై వేలు సంపాదించుకుంటాడు. సో ఇంటికి పోతే నీకు ఎంత ఇస్తారా నీకు ఇంతమంది పని చేస్తాను?
బయట పనికి పోతాను, ఎలక్ట్రీషియన్ పని అంట అదంట, లేకపోతే రోజుకి ఎంత మూడు వందలు.
ఎంత ఇస్తానా? రోజుకి మూడు వందలు అంట, అంటే తొమ్మిది వేలు. ఇక్కడ ముప్పై వేలు వస్తుంది. సో అందుకోసం వాడు ఏంటంటే బాగుంది బాబాయ్, కాకపోతే మసిరి వాడితే ఒక్కటే ఇబ్బంది నాకు, అందుకోసము మనమైతే దాన్ని కూడా సెట్ చేసేసినాము. మా వాడైతే హ్యాపీగానే ఉన్నాడు. ఇక్కడ తిండి ఏంటంటే వీడియో చేసుకోవాలన్నమాట. వంట చూడు ఎట్ట పెట్టుకున్నాడు అంటే మగవాడు సంసారం అంటే ఉంటుంది, ఆడవాళ్ళు అంటే నీట్గా పెట్టుకుంటారు. సో ఇక్కడ ఫ్రూట్స్ గ్రీట్స్ అన్నీ రెడీగా ఉంటాయి. ఇక్కడ చూడు అన్నీ ఉన్నాయి. వాడు ఫ్రూట్స్ తినచ్చు, వాడు ఎప్పుడైనా వంట చేసుకొని తినచ్చు. ఇక్కడ సామాన్లు ఇక్కడ ఉంటాయి లోపల, మసాలా డబ్బాలు అవన్నీ. ఇక్కడ చూడు ఎన్ని పెప్సీలు ఉన్నాయో. సో నా కోసం కూడా అప్పుడప్పుడు ఫ్రూట్స్ అవన్నీ తీసి పెడతా ఉంటాడు. ఇదో ఇక్కడ చూడు ఎంత పెద్ద కత్తి పెట్టినాడు స్వామి, పొడిచిపోద్ది ఇంకా దానికి. నా కోసం నా కోసము ఫ్రూట్స్ కూడా తీసి పెట్టినాడంట. సో అప్పుడప్పుడు మాకు కూడా పడతా ఉంటుంది తినేదానికి. అవి కూడా పెప్సీలు కూడా ఒక రెండు మూడు.
పోయినాయా కాయలు?
స్ట్రాబెర్రీలే పోయినాయి.
సార్లే ఎక్కువ వద్దులే, నువ్వు పెట్టుకో.
చాలా ఉన్నాయి బాబాయ్.
సాలేరు ఎందుకు రండి నాయన.
కరీమన్నగా ఉందా?
పైనాపిల్ చూడు, ఫ్రూట్స్ భారీగా పడతాయి. ఆ కువైట్ కూడా అన్నాడు, ఈ రెండు నెలలు చేసుకోమను, దాని తర్వాత మేము కూడా ఈ కళ్యాణ మండపం అమ్మేస్తాము, ఆ తర్వాత కావాలంటే మీ కొడుకుని నువ్వు నువ్వు పనిచేసి ఇంట్లోనే పెట్టుకుంటావు అని చెప్పి కూడా అన్నాడు. చూద్దాం, వాళ్ళు చెప్పినారు రెండు నెలల దాకా వెయిట్ చేయండి అని. సో ఈ రెండు నెలలు ఎందుకంటే పెళ్ళిళ్ళు ఎక్కువ ఉంటాయి, రంజాన్ లోపల పెళ్ళిళ్ళు ఎక్కువ జరుగుతాయి. సో ఆ పెళ్ళిళ్ళు అయిపోయేంత వరకు కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి భంగపడుకున్నారు, మమ్మల్ని రిక్వెస్ట్ చేసుకున్నారు, సారీ కూడా చెప్పినారు. సో నాకైతే ఈ ఒక్కసారి వదిలేనైనా అన్నారు. సో రిక్వెస్ట్ చేసుకున్నారు కాబట్టి మనం కూడా వాళ్ళ బాధ అర్థం చేసుకోవాలి, ఇక్కడ ఎవరు లేరు కాబట్టి. సో మా వాడైతే ప్రజెంట్ అయితే మొత్తం సెట్ అయిపోయినాడు. మసిరోడికి లెవెల్ ఇచ్చేసినాం అనమాట. చూడు ఎన్ని ఇచ్చినాడు అది వాడు తినలేక మళ్ళీ నాకు కూడా ఇచ్చినాడు. అది తెల్లరైతే జాగ్రత్త, బాయ్.
సరే బాబాయ్, బాయ్.
సో అది చూశారు కదా, మా వాడైతే సెట్ అయిపోయినాడు, ఎటువంటి ఇబ్బంది అయితే లేదు. కామెంట్స్ పెట్టిన వాళ్ళందరూ ఈ వీడియో చూడండి. ఇంకొంతమంది అయితే నువ్వు వ్యూస్ కోసం చేసినావు, ఇది నీది జెన్యున్ కాదు అది ఇది అన్నారు. సో నేను ఏది చేసినా కూడా కరెక్ట్గా ఉంటుంది, అబద్ధాలకి అబద్ధాలు చేసే అంత ఆలోచనలు అయితే నేను లేను. ఏదున్నా ఒరిజినల్గానే ఉంటాయి వీడియోలు. ఇంకా మీరు చెప్తా ఉంటే మీరు వ్యూస్ కోసము, లేదంటే మీరు ఫ్రాడు, లేదంటే ఇదంతా స్క్రిప్ట్ అని అంటా ఉంటే నాకు కూడా అట్లా చేయాలనిపిస్తుంది. కానీ నేనైతే ఇప్పటికీ ఇంతవరకు ఏది స్క్రిప్ట్ చేయలే, అన్నీ ఒరిజినల్ అనమాట. సో మొన్న పెట్టిన వీడియో కూడా ఒరిజినల్, డూప్ అయితే కాదు. ఇప్పుడైతే సెట్ అయిపోయినాడు మా వాడు. సో అది చూశారు కదా, నేను జెన్యూన్ అయితే నాకు సపోర్ట్ చేయండి, లేదంటే మీరు నాకు సపోర్ట్ చేయకపోయినా పర్లేదు, కానీ నన్ను మాత్రం తిట్టకాకండి. సో ఇంకొక విషయం మర్చిపోయినా, ఆ వీడియో పెట్టడానికి కారణం ఏంటంటే ఇక్కడ చాలా వరకు మస్రీ వాళ్ళది పెద్ద పెత్తనం జరుగుతుంది. అలాగే బెంగాల్ వాళ్ళది కావచ్చు, ఇంకా పాకిస్తాన్ వాళ్ళది కావచ్చు, ఏరే దేశస్తులు ఒక పదేళ్ళు ఇరవై ఏళ్ళు ఎక్కువ రోజులు ఇక్కడ పనిచేస్తే ఏమవుతుందంటే పెద్ద బిల్డప్ ఎక్కువ చూపించేస్తారు కొత్తగా వచ్చిన వాళ్ళ దగ్గర. సో అటు వాళ్ళందరికీ కొద్దిగా ధైర్యంగా ఉంటుంది, నా వీడియో చూసిన తర్వాత కొద్దిగా ధైర్యం వస్తుంది అనే ఒక కారణంతో నేనైతే ఆ వీడియో చేసిన. ఆ వీడియో చూసిన తర్వాత ధైర్యం ఎలా వస్తుంది అంటే, సో మా వాడైతే ఇప్పుడు ప్రజెంట్ సెట్ అయిపోయినాడు కదా, ఆ రోజు నేను రచ్చపడ్డం వల్లే సో ఈ రోజు అయితే మొత్తానికి సెట్ అయిపోయినాడు. సో అందుకోసమే నేనైతే ఆ వీడియో చేసిన. ఇక్కడ కొంతమందికి మన తెలుగు వాళ్ళకి కావచ్చు, వేరే దేశస్తులకైనా సరే తెలుగు వస్తే సో వాళ్ళందరికీ కొద్దిగా ధైర్యంగా ఉంటుంది కొత్తగా వచ్చిన వాళ్ళకి అని చెప్పి ఒక కారణంతో నేనైతే వీడియో చేశాను. అంతే తప్ప ఏదో పెద్ద లచ్చలు వస్తుందని చెప్పి, లేదా ఇంకొకటి ఇంకొకటి అని చెప్పు, లేదంటే వ్యూస్ కోసమో, లేదంటే ఇంకొకటి ఇంకొకటి కోసం అయితే కాదు. నేనైతే దానికోసమే అయితే చేసిన. సో పెట్టింది మాత్రము కొంతమందికి ధైర్యం వస్తుందని చెప్పి మాత్రమే పెట్టినా. సో అదనమాట. దాన్ని అర్థం చేసుకోకుండా చాలా మంది నన్ను తిట్టినారు, చాలా మంది కామెంట్స్లలో చాలా బ్యాడ్ కామెంట్స్ కూడా పెట్టినారు. అవన్నీ నేను పట్టించుకోను, ఎందుకంటే వేరే వాళ్ళకు ఉపయోగపడే వీడియోనే కాబట్టి నేనైతే అవన్నీ కలివల్లి నేను పట్టించుకొని కూడా పట్టించుకోను.
సో అది ఆ వీడియో పెట్టడానికి కారణం అయితే ఇదే.
సో వీడియో నచ్చినట్టయితే లైక్ చేసుకోండి, అలాగే ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.